ప్రభునందు ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి అప్పగింపబడ్డ తర్వాత మరి దేవుని శిష్యులో ఉన్న పన్నెండు మంది శిష్యుల యూదా మరి చనిపోయినట్లు ఒక చెట్టుకు కట్టబడి ఉరి తీసుకు చచ్చిపోయినట్టుంది. అక్కడికి వెళ్ళాలి, కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని ప్రమాదాలను బట్టి మేము అక్కడికి వెళ్ళలేకపోతున్నాం. చూడండి, ఇక్కడి నుంచి వ్యూ తీస్తున్నా, అదిగోండి ఇక్కడే, అదిగోండి ఆయనకు చిహ్నంగా ఇక్కడ కట్టారు. అక్కడే ఆయన చనిపోయాడు చనిపోయాడు. అలాగే కుమ్మరవాణి కుమ్మరవాణి స్థలం అంటారు కదా, కుమ్మరవాణి స్థలం అంటే కుమ్మరవాణి స్థలం అంటే ఇదే, ఆ ఎదురుకుంటా ఉన్న అదే కుమ్మరవాణి స్థలం. ఆ గుడికి ఇదిగోండి ఈ ఈ ఈ మందిరానికి ముందున్నది కుమ్మరవాణి స్థలం. అలాగే ఇది లోయ. ఈ లోయలో మనష్షే అనే రాజు మరి మన్నెసే మరి ఇక్కడే బలిపీఠం కట్టి అన్యదేవతలకు వారి బిడ్డలను కూడా ఇక్కడే వారి బిడ్డల వారి బిడ్డలను కూడా బలి ఇచ్చాడు. నాకు పర్టికులర్గా ఆ బైబిల్ అధ్యాయం వచనాలు తెలియట్లేదు, కానీ ఇక్కడే ఇచ్చాడు. మన్నెసేను శత్రువులు వచ్చి తీసుకొని వెళ్ళి బందీగృహంలో బంధింపబడ్డ తర్వాత మన్నెసే ప్రార్థన చేస్తాడు ప్రభువుని ఆ పశ్చాత్తాపంతో. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరకుండా ఉండడానికి దేవదూతలు మరి దేవుని యొక్క సన్నిధి చుట్టూ కూడా వారి యొక్క రెక్కలతో కప్పేస్తారు. కప్పేస్తే ప్రభు వారి యొక్క రెక్కల లోపల నుండి అలా చెవి పెట్టి ఆలకిస్తాడట. ప్రభు ఎందుకు ఆలకిస్తున్నావు అంటే అంటాడంట, పోలే పశ్చాత్తాపడుతున్నాడు కదా మన్నేసే మరి చరిత్ర గెలిన లోయ అన్నమాట ఇది. ఇదే ఆ లోయ. ఇక్కడ మళ్ళీ ఇంకో మాట కూడా ఉంది. ప్రజలందరూ కూడా ఇక్కడే చెత్త అంతా తీసుకొని వచ్చి ఇక్కడే పెట్టేవారు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ మరి ఈ చెత్తలో మరి ఆ అగ్ని వెలుగుతూనే ఉండదు. ఆ మాట కూడా అగ్ని ఆరదు పురుగు చావదనే మాట కూడా ఇక్కడ నుండి వచ్చినట్లు కొందరు కొందరు తెలియజేస్తూ ఉంటారు.